ఈరోజు బబ్బులు గారు నా చేతిలో బంచిక్కే. ఈరోజు ఫుల్ సిట్టింగే. దా మొదలెట్టచ్చు.
నాకొద్దు.
అదేంటి, నీకోసం కేసు బీర్లు తీసుకొచ్చాను.
వద్దని చెప్పానా?
అదెలా కుదురుతుంది? ఈరోజు తాగాలంతే నువ్వు.
నాకు ఒంట్లో బాగాలేదు.
ఒంట్లో బాగుపడడం ఏంటి? ఒంట్లో బాగుపడడం ఏంటి? అవన్నీ కాదు, ఈరోజు తాగాలంతే నువ్వు.
నాకు కడుపు నొప్పి.
ఏంటా ఇవన్నీ మనకి చాలా మామూలే, కానీ అవేం కాదు. దా.
నాకు పీరియడ్స్ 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 పీరియడ్స్.
నాద వినోదము నాట్య విలాసము పరమ సుఖము పరము అభినయ వేదము సభకనువాదము సలుపు పరమ పదము.
ఈ త్రీ డేస్ కొంచెం నాకు దూరంగా ఉన్నాయి ఏంటి, నా పక్కన పడుకోవద్దు, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయమా ప్లీజ్.
సిగ్గులేదారు అలా మాట్లాడడానికి? పంపించారా ఇంక ఇంట్లోంచి కూడా? అసలు బ్రతికుంచడం ఎందుకు, చంపేసే. అయినా పొద్దునుంచి వేస్తుంది అదే కదా నువ్వు, ఆ రోడ్డు మీద ఎదవలు. నిన్న మొన్నటి వరకు నేను కూడా. కష్టంగా ఉందిరా రోడ్డు మీద ఉండి ఎదవల చూపులతో, వాళ్ళు అనే మాటలతో. సరే పోన్లే వాళ్ళతో మనకెందుకులే అనుకుంటే ఇక్కడ నువ్వు. మొదట్లో నన్ను ఎలా చేసినందుకు ఆ దేవుని తిట్టుకున్నా, అండ్ ఇప్పటికీ తిట్టుకుంటున్నా మనకింత చీప్ మెంటాలిటీ ఇచ్చినందుకు. ఇంట్లో వాళ్ళు అనేవి తట్టుకోలేక బయటకు వస్తే బయట మనం ఆడవాళ్ళని చీప్గా చూస్తూ చిల్లర కామెంట్లు చేస్తూ వాళ్ళకి ఎంత కష్టంగా ఉంటుందో ఈరోజు నాకు అర్థమైంది. ఇంట్లో వాళ్ళు మనలాంటి వాళ్ళు ప్రతి అమ్మాయికి ఉండకపోవచ్చురా, బట్ నెల నెలా వచ్చే ఈ నొప్పి నుండి తను పారిపోలేదురా. నొప్పిని అనుభవిస్తున్నందుకు నరకంగా, ఇంత నొప్పిని భరించే వాళ్ళని మనం ఏడిపిస్తున్నందుకు చాలా సిగ్గుగా ఉందిరా. అరే చందు, చందు లెగరా లెగరా.
ఏంటి
అది ప్యాడ్స్ తీసుకురారా.
ఓయ్, ఇలాంటివన్నీ నాకు చెప్పొద్దు, అర్థమైందా? వెళ్ళి నువ్వే తెచ్చుకో.
వీడింక మారడు. ఏడీడు సిగరెట్ తాగడానికి పోయి ఉంటాడు, మనం వెళ్ళి తెచ్చుకోవచ్చులే.
ఎరా, నీకైనా మీ ఇంట్లో వాళ్ళకా ఎట్లా ఆడాలో తెలిసేంది?
అవునరా, ఇంట్లో వాళ్ళకే. ఏ మీ ఇంట్లో ఎవరికి దీని అవసరం రాదనుకుంటున్నావా? వచ్చినా కానీ మనలాంటి ఎదవలకు కనిపించకుండా మనకు కావాల్సిన తిండి బట్ట ఇస్తూ వాళ్ళు నెల నెల నరకం చూస్తున్నారా. కానీ మనం మాత్రం ఇంట్లోకి రాకు, పక్కకి రాకు, గుళ్ళోకి రాకు అని లవడాలో నీతులన్నీ చెప్తున్నాం రా. రేయ్, మనం వాళ్ళ వెంటపడి వాళ్ళకి కావాల్సిన ఇచ్చి ఇంప్రెస్ చేయాల్సిన అవసరమే లేదురా. ఇలాంటి టైంలోనే వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళకి కావాల్సినట్టు చూసుకుంటే సరిపోతుందిరా. రేయ్, మనం మాత్రం కండోములు కొనుక్కుని ఫ్రీగా ఎగరేసుకుంటూ తీసుకెళ్తాం రా. కానీ వాళ్ళు మాత్రం ఇలా కేజీలు కేజీలు పేపర్లు చుట్టుకుని దొంగచాటుగా ఎవరికీ కనిపించకుండా తీసుకెళ్లాల్సిన దౌర్భాగ్యం రా. మనమే కానీ మారుంటే వాళ్ళకి సిచ్యువేషన్ వచ్చుండేదే కాదురా. చా.
పదా.
పదా.